గ్రామ పంచాయతీల బలోపేతమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి వేగం పుంజుకుందని, గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం అందించే ప్రతి రూపాయి ప్రజలకే దక్కేలా కృషి చేస్తామని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. గురువారం రాత్రి ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలంలోని కురుగొండ గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ దారా అంకయ్య ఆధ్వర్యంలో సీసీ రోడ్ల ప్రారంభోత్సవ నిర్మాణం, జలజీవన్ మిషన్ కార్యక్రమ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. డాక్టర్ దారా అంకయ్య మంగళ వాయిద్యాలతో, కర్పూర హారతులతో, భారీ గజమాలతో పూల వర్షం కురిపిస్తూ భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు కలిసి వారికి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ పద్మావతి, ఎంపీడీఓ విజయలక్ష్మి, టీడీపీ మండల అధ్యక్షులు గుజ్జలపూడి విజయ్ కుమార్, సంచి కిష్టయ్య, నాయకులు గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి, కంకణాల సత్య వరప్రసాద్ నాయుడు, వెంకట సుబ్బయ్య యాదవ్, విజయభాస్కర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, ధనంజయ రెడ్డి, రవీంద్రారెడ్డి పాల్గొన్నారు.
స్వాగతం తెలియజేస్తున్నాము. సూళ్లూరుపేట నియోజకవర్గ కార్యదర్శి దాసి నిరంజన్ గారికి కూడా సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఖలీల్ గారికి సాదర స్వాగతం. ఖలీల్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్, ప్లీజ్.
గ్రామంలో.
గ్రామంలో.
Second 547.
6 మార్కులు సాధించిన వి శృతినాని మన గౌరవులు పెద్దలు నెల.
నాకు సీట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా నా ప్రచారం మొదలుపెట్టింది కురుగుండ్ల గ్రామం నుంచి. అలాగే నా ప్రచారం ముగించింది కూడా కురుగుండ్ల గ్రామం నుంచే. ఏ కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నా ముందు కురుగుండ్ల గ్రామం నుంచే మనం మొదలు పెడుతున్నాం. అలాగే ఈరోజు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజావేదిక, అలాగే పల్లెనిద్ర కార్యక్రమానికి మొట్టమొదటిగా కురుగుండ్ల గ్రామానికి రావాలని సెంటిమెంటల్గా తీసుకున్న కురుగుండ్ల గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ప్రజాదరణ చూసి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఒకప్పుడు మనకు ఈ ఎలక్షన్లో మైనస్ వచ్చిన ఈ కురుగుండ్ల గ్రామంలోనే 2852 ఓట్లుంటే మనకు ఇప్పుడు తెలుగుదేశం మెంబర్షిప్లో 2000 మెంబర్షిప్స్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మంచి నాయకుడు, అలాగే సమర్థవంతమైన నాయకుడు. మీరందరూ చూశారు, ఇప్పుడు గెలిచి సంవత్సరం కాకముందే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎలా నడుపుతున్నారో, అలాగే సంక్షేమ పథకాలు ఆయన ప్రచారంలో సూపర్ 6 అందరికీ చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆయన ప్రచారంలో చెప్పినట్టు ఏప్రిల్, మే, జూన్ నుంచి కూడా ఆయన పెన్షన్లు ఇస్తానని మాట ఇచ్చాడు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి కూడా 7,000 రూపాయలు ఇచ్చారు. అలాగే తర్వాత నుంచి కూడా ప్రతి నెల మనకు 4,000 అవ్వాతాతలందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన చెప్పిన తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని చెప్పారు. వచ్చే నెలలో కూడా అది కూడా మొదలుపెట్టి ప్రతి బిడ్డకి 15,000 ఇస్తారు. అలాగే ఆయన సూపర్ 6లో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మెల్లిమెల్లిగా చేసుకుంటూ వస్తున్నారు. కొంత సమయం పడుతుంది, ఎందుకంటే మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం పాలన వల్ల మనం ఎన్నో 11 లక్షల కోట్ల అప్పులతో వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడానికి, మళ్ళీ దాన్ని అధిగమించడానికి కొంత సమయం పడుతుంది. తప్పకుండా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం అన్నీ కూడా సూపర్ 6లో అన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తారు. అలాగే ఆయన మాట ఇచ్చినట్టు గత ప్రభుత్వంలో కుంటుపడిపోయిన అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి సాక్ష్యం మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే ఎన్నో సీసీ రోడ్లు మనం వేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కురుగుంట గ్రామానికి మనకు 48 లక్షలు సీసీ రోడ్లకే శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే జల్ జీవన్ మిషన్ కింద 30 లక్షలతో మనం ఈరోజు నీళ్లు ఈ గ్రామానికి తెచ్చుకున్నాం. అలాగే ఇరిగేషన్ పనులు 28 లక్షలకి, అంటే ఈ కురుగుండ్ల గ్రామానికే దాదాపు మనం కోటి రూపాయలు మనకు ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఇది ప్రతి ఒక్క కురుగుండ్ల గ్రామం వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకా కూడా ఇప్పుడు అంకయ్య గారు కొత్త ఇళ్ళన్నీ ఊరుస్తున్నాయి, కొత్త ఇంటి గురించి కూడా అడిగారు. అవన్నీ కూడా తప్పకుండా అందరికీ శాంక్షన్ చేస్తాం. అలాగే మిగిలిపోయిన సీసీ రోడ్లు అన్నీ కూడా వేయడం జరుగుతుంది. ఎలాంటి ఇరిగేషన్ పనులున్నా కూడా ఇప్పుడు అంకయ్య గారు చెప్పినవన్నీ కూడా నేను నోట్ చేసి పెట్టుకున్నాను. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా మనం చేసుకుంటూ వద్దాం. కొంత సమయం ఇస్తే అన్నీ కూడా అన్ని పనులు ఖచ్చితంగా 5 సంవత్సరాల్లో అన్నీ పూర్తి చేస్తాను. మీ అందరి కోసం నేను కష్టపడుతున్నాను, ఇంకా కూడా కష్టపడతాను. 4 సంవత్సరాల్లో మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని ఈ సభాముఖంగా అందరికీ కూడా మాటిస్తున్నాను. అలాగే మా నాన్నగారు.
గ్రామ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారు నోట్ చేసుకునింది. తప్పకుండా ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య ఈ గ్రామంలో పరిష్కరిస్తాం. ఈరోజు 50 లక్షల మండలంలో 50 లక్షల సిమెంట్ రోడ్లు ఏ గ్రామానికి ఇవ్వాల, ఒక్క కురుగొండకే ఇచ్చాం. అంటే ఇక్కడ దుస్థితి కూడా అట్నే ఉంది. హరిజన వాళ్ళు కానీ, గిరిజన కాలనీలో కానీ, అరుంధతి వాళ్ళు కానీ, బీసీ కాలనీలో కానీ ఎక్కడ కూడా ఒక్క గజం సిమెంట్ రోడ్డు వేసిన దాఖలాలు లేవు గత ప్రభుత్వాల్లో. మరి ఈరోజు మరి అందుకే మేము ఈ గ్రామంలో అభివృద్ధి కోసం ముందుకు తీసుకుంటాం. ఎమ్మెల్యే గారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటుంది. ప్రత్యేకమైన నిధులు ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. తర్వాతే మళ్ళీ మీకు ఓట్లకు వస్తామని చెప్పని కూడా మీకు మనం చేస్తాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.